ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఎనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. వ్యాఖ్యానాంశం: ఆయన అడుగుజాడలలో నడుచుకొనుట. వ్యాఖ్యానాంశం: ఆయన అడుగుజాడలలో నడుచుకొనుట. వ్యాఖ్యానం: మనం మేలు జరిగించి దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి ప్రవర్తించినను శ్రమలు సహించినడల అది దేవునికి హితమవుతుంది. సహజంగా మనకు ఇంతకంటే కఠినతరమైనది ఏదీ ఉండదు. మనం మేలు చేసినా మన మీదకి ఇబ్బందులు వచ్చినట్లయితే మనకెంత కోపం వస్తుంది. ఈ విషయంలో మనకు సహాయం చేసేది ఏది? రెండు విషయాలున్నాయి. మొదటిగా క్రీస్తు చూపిన మాదిరి, రెండవదిగా ప్రాయశ్చిత్తార్థమైన ఆయన బలి అర్పణ మరియు దాని ఫలితాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె ఎవ్వరూ మేలు చేయలేదు. ఆయనను అపార్థం చేసుకున్నట్టు మనుష్యులు మరి ఎవరినీ అపార్థం చేసుకోలేదు, దూషించనూ లేదు, హింసించనూ లేదు. అంతేగాక ఆయన పాపమేమీ చేయలేదు. ఆయన నోట ఏ కపటమూ లేదు. ఇతరులు ఆయన మీద వేసిన అతి చిన్న దూషణను సమర్థించటానికి కూడా ఆయనలో గాని ఆయన జీవితంలో గాని ఏ ఆధారమూ లేదు. అయినప్పటికీ ఆయనలాగా ఎవరూ శ్రమలు అనుభవించలేదు. ఆయనలాంటి సాత్వికము పరిపూర్ణతతో ఎవరూ శ్రమలను భరించలేదు. ఆయన యెషయా ప్రవచనాన్ని నెరవేర్చాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఏడవ వచనంలో రాయబడినట్లు, అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వీటన్నిటిలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. ఎందుకంటే మనం ఆయన మార్గాన్ని, ఆయన అడుగుజాడలను అనుసరించడానికి పిలువబడి ఉన్నాం. క్రీస్తు మహిమ యొక్క పరిపూర్ణత గురించి మనం తలపోయుచుండగా అది మన ఆలోచనలను, మార్గాలను ఆయనకు అనుగుణంగా మార్చే ప్రభావము చూపకపోదు. ఒకవేళ శ్రమలు అనుభవించవలసి వచ్చినట్లయితే మనం ప్రతీకారం తీర్చుకోవటానికి ప్రయత్నించే బదులు నీతిగల న్యాయాధిపతి అయిన ఆయనకు మనలను మనం అప్పగించుకుందాం. అయినప్పటికీ మనం ఆయనలా ఉండలేం. ఎందుకంటే మనలో పాపములున్నాయి, ఆయనలో ఏ పాపమూ లేదు. కాబట్టి ఇరవై నాలుగో వచనంలో వివరించబడిన ప్రాయశ్చిత్తార్థ బలి మనకు అవసరం. ఎట్లనగా, పాపము ఎన్నడూ చేయని ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఇది పూర్తిగా మనకు మించిన విషయం. మనం ఈ విషయములో ఆయన అడుగుజాడలను అనుసరించలేము. సహోదరుడు ఎఫ్ డబ్ల్యు హోల్ శుభములతో వందనాలు.